శ్రీ మారెడ్డి రవీంద్రనాథ్ గారు చెప్పినట్టు ఇంతవరకు సమస్య అంతా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు పచ్చ
మాట ప్రకారం చేశారు.
వైఎస్ఆర్ విగ్రహాలకు ఇవి జెండాలు కట్ట చేశారని చెప్పి వాళ్ళ అభియోగం. అయితే దీనికి మా ఇన్ఛార్జ్ వారు చెప్పారు, 3 రోజులు అయిపోయిన తర్వాత మేము దాన్ని తొలగించి మేము క్లీన్ చేస్తామని చెప్పని. అయితే నేను <clears throat> Vaikapa అధ్యక్షునికి కానీ వాళ్ళ ఎంపీ గారికి కానీ రాష్ట్రంలో ఉండే ఏ వైకాపా లీడర్ కానీ ఒకటే ఒక క్వశ్చన్, మేము టీడీపీ, వాళ్ళు వైకాపా, వైఎస్ఆర్ కాంగ్రెస్. వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు సపరేట్ పెట్టుకున్నాడు, ఈయన కాంగ్రెస్ రాజశేఖర్ సారు. ఎట్లయితే మాకు హక్కు లేదని మీరు అడుగుతారో, మేము పక్క పార్టీ అని చెప్పి మీరు పక్క పార్టీ. ఆలోచన చేయండి. విధవాలోచన చేసి రెచ్చగొట్టి ఇంకా ఇప్పుడు అతని పేరుని వాడుకొని మీ సొంత నిర్ణయాలు ఏమి లేవు, మీ సొంత ఆలోచన ఏంటి లేవు. ఎంతసేపు రాజశేఖర పేరు వాడుకొని బతకాల చూస్తారు, చెట్టు పేరు చెప్పి కాయలమ్మాల చూస్తారు. దయచేసి అవన్నీ కావు. మాకు ఎట్లా సంబంధం లేదంటారో వైకాపా పార్టీ లీడర్లకు మీకు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ గారు సంబంధం లేని వ్యక్తి. మేము ఇప్పుడే కాదు, రేపు కడతాం, మన్నాడు కడతాం, మన్నాడు కడతాం. మీరు కట్టేదానికి మీకు హక్కు ఉంటే మాకు హక్కు ఉంటుంది. మీరు కట్టద్దు ఆయనకు, ఆయన కాంగ్రెస్ పార్టీ లీడరు, మీకేం సంబంధం? మీది వైకాపా, మాది టీడీపీ. మీరు కట్టదని స్టేట్మెంట్ ఇవ్వండి. మీకు ఒకవేళ జన్మనిచ్చిన తండ్రి కావచ్చు, ఇంట్లో పూజించుకోండి. బయట వచ్చేసి అందరి వాడు రాజశేఖర రెడ్డి, అందరి మనిషి. మేము కానీ రాజశేఖర రెడ్డి గురించి గొప్పగా చెబుతాము. మా లీడర్ ఇప్పుడు చెప్పినాడు, 10 మాటలు చెప్పినాడు. రాజశేఖర చేసిన అభివృద్ధి పనులు మేము ఇప్పటికీ గర్వంగా చెబుతామంటున్నాడు. మీకు బుద్ధి లేక ఆయన బజారు గిరిచింది మీరు, చేసింది మీరు. కావున దయచేసి ఇప్పటి నుండి రాజశేఖర్ సార్ అనేవాడు అందరి వాడు. ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి అయినాడు, వైకాపా తరఫున కాదు. కావున దయచేసి వైకాపా లీడర్లకు ఎటువంటి హక్కు లేదు, మాకు హక్కు లేదు. వాళ్ళకి హక్కు ఉంటే మాకు హక్కు ఉంటుంది. వాళ్ళు పత్రం కడితే మేము మన్నాడు కడతాం. ఇదే విషయమే.